అధ్యక్ష, మరి ప్రభుత్వం వచ్చినాక గురుకులాలు ఎందుకు ఎందుకు మసకబారుతున్నాయి అధ్యక్ష? దాదాపుగా అరవై పైగా ఫుడ్ పాయిజన్ సంఘటనలు జరిగాయి అధ్యక్ష. అధ్యక్ష, ఆత్మహత్యలు, ఆ విషాహారంలో తిని ఎనభై మూడు మంది పిల్లలు చనిపోయారు అధ్యక్ష. పదిహేను వందల మంది పిల్లలు అస్వస్థకు గురయ్యారు అధ్యక్ష. అధ్యక్ష, మరి నిన్న మొన్నటి వరకు గురుకులాల గురించి గొప్పగా చెప్పుకున్నాం. గురుకులాల గురించి మన మీద ఒత్తిడి వచ్చింది, లెటర్లు కావాలన్నారు, అంత పోటీ ఉండే. మరి ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అనేది ఇప్పుడు గురుకులాల సైడ్ చూడాలంటే వణికిపోతున్నారు అధ్యక్ష. ఎందుకు జరుగుతుందనేది చూసుకోవాలా అధ్యక్ష. మొన్ననే మా మా సోదరి మన మాట్లాడింది, పాము కాట్లు, పాములు వస్తున్నాయి స్కూళ్ళకి అని. ఇంకో సోదరుడు మాట్లాడారు మొన్న అక్క నుండి, గుడ్లు ఇస్తలేరు మా దగ్గర అని. మీరు మాట్లాడితేనేమో విమర్శ, మేము మాట్లాడితేనేమో మేము మాట్లాడింది గదే అధ్యక్ష, మీ వాళ్ళు మాట్లాడింది గదే. నేనేమంటున్నా, ఉంటాయి అక్కడక్కడ ఇలాంటి సమస్యలు ఉంటాయి, రెక్టిఫై చేసుకోమని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, హాస్పిటల్ పాలైతే, హాస్పిటల్కి వెళ్తే లేకపోతే విషారం తింటే ఎవరో వార్డెన్ సస్పెండ్ చేస్తున్నాం, కానీ దాని డెప్త్లోకి వెళ్ళి మళ్ళీ జరగకుండా చూసుకోండి. ఇంకొక మాట ఏం చెప్పారంటే, ప్రతి స్కూల్లో కూడా అడిషనల్ కలెక్టర్ పోవాలి చూడాలన్నారు. ఇప్పటివరకు ఎంతమంది ఎంతమంది అడిషనల్ కలెక్టర్లు ఎన్ని గురుకులాల్లోకి వెళ్ళారనేది దయచేసి రిపోర్ట్ తెప్పించుకుంటే తప్పకుండా పిల్లలకు ఉపయోగపడుతుంది అధ్యక్ష. ఇంకోటి కూడా అధ్యక్ష, ఈ స్కూళ్ళల్లో ఇలా జరుగుతున్నాయని చెప్పేసి ఒక ఒక ఎంక్వైరీ చేశారు అధ్యక్ష. ఏసీబీ వాళ్ళు రైడ్ చేశారు అధ్యక్ష. వాళ్ళతో పాటు ఫుడ్ ఇన్స్పెక్టర్స్ కూడా వెళ్ళారు అధ్యక్ష. వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. కనీసం ఆ రిపోర్ట్ ఏమి ఇచ్చారు, కనీసం మీరు చూసారా, చూస్తే ఏం చర్యలు తీసుకున్నారు అనేది ఖచ్చితంగా ఈ ప్రభుత్వం, ఎందుకంటే మీరు మీరేసిన కమిటీలే మీరేసిందే కాబట్టి ఏం రిపోర్ట్ వచ్చిందనేది తప్పకుండా చెప్పాలి అధ్యక్ష. అధ్యక్ష, ఎప్పుడైనా ఇట్లాగే అయినప్పుడు మేము వెళ్తాం అనుకోండి అధ్యక్ష, మమ్మల్ని ముందరనే తీసేస్తున్నారు, పట్టేస్తున్నారు, అరెస్ట్ చేసేస్తున్నారు. చెప్తానండి అధ్యక్ష. మొన్న ఈ మధ్య మాగనూరులో నారాయణపేటలో అధ్యక్ష వరుసగా మూడు రోజులు ఫుడ్ పాయిజన్ అయితే అక్కడ ఉన్న ఎక్స్ ఎమ్మెల్యే గారు పోయారు, తీసుకుపోయి అరెస్ట్ అయినా కాకుండా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఎందుకు పెట్టారు అధ్యక్ష, అక్కడ అంత అవసరమే ఉంది. రెండవది అధ్యక్ష, తాండూరులో తాండూరులో ఒక హాస్టల్లో పిల్లలు ఇట్లాగే అయిందని మూడు రోజులు అయినా కూడా పేరెంట్స్ రానియట్లేదని స్కూల్లోనే పెట్టి స్కూల్లోనే స్కూల్లోనే పెట్టి వాళ్ళకు ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు అన్నప్పుడు నేను సత్యవతి గారు అక్కడ వెళ్ళాము అధ్యక్ష చూడాలని.
ప్లీజ్ మేడం, మీరు కూర్చోండి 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 కొంచెం మళ్ళీ డైవర్ట్ అవుతారు, డైవర్ట్.
స్కూల్ వరకు కూడా వెళ్ళనీయలేదు అధ్యక్ష, మమ్మల్ని తీసుకొచ్చి మళ్ళీ హైదరాబాద్ సైడ్ పంపించేశారు. కానీ నెక్స్ట్ ఏం చేశారు అధ్యక్ష, అదే అమ్మాయిలను తీసుకొచ్చి నిమ్స్లో జాయిన్ చేశారు. అట్లాగే మొన్న లక్ష్మి కోవ లక్ష్మి గారి కాన్స్టిట్యున్సీలో అట్లే విషారం అయిందని చూడకపోతే పోలేదు, కానీ ఆ అమ్మాయిని నిమ్స్ వరకు తీసుకొస్తే కూడా లాస్ట్కి అమ్మాయి ప్రాణమే పోయింది అధ్యక్ష. ఏమంటున్నంటే అధ్యక్ష, మమ్మల్ని ఇది చేసేదానికన్నా మమ్మల్ని ఆపేదానికన్నా ఇది జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నాయని దయచేసి చూడమని కోరుతా ఉన్నాను అధ్యక్ష.